తెలంగాణ చరిత్రలో కులగణన సర్వే చారిత్రక సందర్భమని కాంగ్రెస్ అభివర్ణించింది. ప్రతిపక్షాలు కావాలనే బీసీ వర్గాలను తప్పుదోవ పట్టేలా యత్నిస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు ఆక్షేపించారు. వెనుకబడిన తరగతుల వారికి సామాజిక న్యాయం చేయాలనే సదుద్దేశంతోనే కులగణన చేపట్టామని వివరించారు. ఆ డేటా ఆధారంగానే సంక్షేమ ఫలాలు అందిస్తామని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో బీసీల కులగణన అత్యంత పారదర్శకంగా జరిగిందని సర్కారు పునరుద్ఘాటించింది. కులగణన సర్వే చరిత్రాత్మకమైందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వివరించారు. సమర్థవంతంగా చేసిన కులగణన సర్వేపై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. త్వరలో కులగణన నివేదిక, సర్వే జరిగిన తీరుపై సమగ్రంగా ప్రజెంటేషన్ రూపంలో వివరిస్తానన్నారు. కులగణన సర్వే నివేదికను సంక్షేమ పథకాల రూపకల్పన కోసం ఉపయోగిస్తామని భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
రాష్ట్రంలో అనేక మంది ఇది జరగకూడదని కొద్దిమంది కుట్రదారులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేసి వీటిపైన తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని పాల్గొనొద్దని పిలిపిస్తే కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ ఒక మంచి సహృదయంతో రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతమైనటువంటి ఆలోచన అర్థం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పూర్తిగా ఫుల్ బాడీ చెకప్ ని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఎక్స్రేని పూర్తిగా ఇవాళ రాష్ట్ర సమాజం సంబంధించి మొత్తం సమాచారాన్ని వాళ్ళ సేకరించి సంపూర్ణంగా చేయగలిగాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యులుగా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మీరందరూ సహకరించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలకి దీనిలో పాల్గొన్నటువంటి వాళ్ళు మరొకసారి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం సోషల్ జస్టిస్ కి కట్టుబడి ఉంది. రేపు జరిగేటువంటి అనేక విధానపరమైన నిర్ణయాలకి సామాజిక న్యాయానికి పనికొస్తుంది, వాడతాం కూడా.
దేశంలోని ఏ రాష్ట్రంలో స్వాతంత్ర్యం తర్వాత ఇంత శాస్త్రీయంగా, లాజికల్ గా కులగణన జరగలేదని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సర్వేపై ప్రజలకు అపోహలు అవసరం లేదన్న ఆయన కొందరు వ్యక్తం చేస్తున్న అపోహలు పట్టించుకోవద్దని తెలిపారు. వ్యక్తిగత వివరాలు కాకుండా 2 రోజుల్లో కులాలు, ఉప కులాల వారి వివరాలను జిల్లాల వారీగా ప్రజలకు అందుబాటులో పెడతామని వెల్లడించారు. అసెంబ్లీ కమిటీ హాల్ 2లో మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఉత్తమ్ ఎస్సీ వర్గీకరణ 2011 జనాభా లెక్కలు ఆధారంగా చేసుకుని నిర్వహించిందేనని తెలిపారు. ఎవరికైనా అనుమానాలుంటే నివృత్తి చేస్తామని పేర్కొన్నారు. సామాజిక ఆర్థిక సర్వే చాలా శాస్త్రీయంగా పకడ్బందీగా జరిగిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. విపక్షాల తప్పుడు ప్రచారాన్ని నమ్మి బీసీ సంఘాల నేతలు మోసపోవద్దని సూచించారు. విమర్శించే వారి దగ్గరున్న ఆధారాలేంటో చూపించాలన్న ఆయన కేంద్రం చేసే జనగణనలో కులగణన చేర్చాలని డిమాండ్ చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కేసీఆర్ కుటుంబం కోసమే సర్వే చేయించిందని, ఆ సర్వే ఆధారంగా ఒక్క పథకమైనా అమలు చేశారా అని మంత్రి సీతక్క ప్రశ్నించారు. విపక్షాలు ఓర్వలేక విమర్శలు చేస్తున్నాయని సీతక్క మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేకు ప్రామాణికత ఎక్కడుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు.
హక్కు కోసం గతం నుంచి పోరాడిన బీసీ సంఘాలు కూడా తప్పుదారిన పడతా ఉన్నాయి. దయచేసి బలహీన వర్గాలకు సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ తయారైతా ఉంది. వేరే వాళ్ళు చేసేటువంటి ట్రాప్ లో పడకండి. ఇది ఒక రోల్ మోడల్. ఎవరికి అన్యాయం చేయాలని ఆలోచన ఉంటే సర్వేనే చేయకపోదు. చారిత్రాత్మక నిర్ణయాలు బలహీన వర్గాల కొరకు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఏం పొరపాటు జరిగింది ఇందులో? అధికారికంగా లేని లెక్కలు ఇచ్చి దానికి దీనికి తక్కువైందంటే మాట్లాడతారు. బలహీన వర్గాల మేధావులుగా ఈ అంశానికి అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి. కొంత కుట్రపూరితమైనటువంటి అంశాలు కలిగిన రాజకీయ పార్టీలు మిమ్మల్ని వాడుకోవాలని చూస్తుంటే ఇది బలహీన వర్గాలకు దెబ్బ తాకుతుందనేటువంటి విచక్షణ కోల్పోయి మీరు ఈ కాగితాలు చెప్పేస్తూనే, అరే మీరు SK survey, SK survey, where is sanctity? ఎక్కడ ప్రవేశపెట్టిర్రు? అసెంబ్లీనా, క్యాబినెట్లనా, పబ్లిక్ డొమైన్ ఎక్కడ పెట్టిర్రు? దాన్ని దేని కొరకు వాడిరు? రాజకీయ పార్టీలు ఒకవేళ రాజకీయ పబ్బం గడుపుకోవడం చేస్తే భవిష్యత్తులో బీసీల గురించి మాట్లాడే హక్కు లేదు.
బీసీలకు ఏం మెరగబెట్టారు? ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎన్ని పదవులు ఇచ్చారు బీసీలకి? స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ తగ్గించిన ఘనత మీది కాదా? అన్ని అబద్ధాలు చెప్పి 10 ఏళ్లు పబ్బం గడుపుకున్నారు. 56%కి పైగా మేము ఉన్నామని అధికారికంగా గర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మనకిచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకుందాం మిత్రులారా. మీ ప్రధానమంత్రి నిజంగా బీసీ మీద ప్రేమ ఉంటే ఎందుకు కాస్ట్ సెన్సస్లో కులం చేర్చరనే మాటని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇన్నేళ్లుగా ఏమీ చేయలేని నాయకులు, ఏమీ చేయలేని రాజకీయ పార్టీల యొక్క ఉచ్చులో పడొద్దు. ఏ ఆధారంగా మీరు అనుమానాలు లేవనెత్తుతున్నారు?
కులగణనపై విపక్షాల విమర్శలను తిప్పికొట్టేలా పార్టీ శ్రేణులు క్షేత్రస్థాయిలో పక్కా సమాచారం చేరవేయాలని మంత్రులు సూచించారు.